అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ సెప్టెంబర్ నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారం నాడు రుచిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ పదమూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది దశమి నక్షత్రం పూర్వషాఢ కరణం తైతల గర పక్షం శుక్లపక్షం యోగం సౌభాగ్య రోజు శుక్రవారం జన్మరాశి ధనుష్రాసి అభ్యుత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల నలభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ముందుగా రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుక శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం చుక్క శుక్రవారం నాడు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది కొంతమందికి ప్రయాణం బాగా త్రిప్పుట మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది కానీ ఆర్థికంగా కలిసి వచ్చేది మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరైన సమాచారం అందుక నిరాశకు లోన్ కాగలరు మీ ప్రేరాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేయవచ్చును కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు జరపకండి ఎందుకంటే ఇది మీ యొక్క పేరుని చెడగొడుతుంది మీరు ఎవరితో అయినా మాట్లాడి వారికి దగ్గర అవ్వాలి అనుకుంటే కార్యాలయ పరిసరాలకు దూరంగా ఉండి మాట్లాడండి మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది రోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం తెచ్చిపెట్టవచ్చు జాగ్రత్త ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది గృహమున వివాహాది శుభకార్యములు జరుగుతాయి నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా సాగుతాయి వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి ఉద్యోగాలలో పని భారం నుండి ఉపశమనం లభిస్తుంది ఆప్తుల నుంచి కీలక సమాచారం అందుతుంది విలువైన వస్తువులు సేకరిస్తారు దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు చేపట్టిన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది వ్యాపారాలు సజవంగా సాగుతాయి ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం కలుగుతుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో నిర్వహిస్తారు వ్యాపారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు ఉద్యోగాలు అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ అంచనాలు అందుకుంటారు ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి నూతన పనులు ప్రారంభానికి అవరోధాలు తొలుగుతాయి నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి దైవచింతన పెరుగుతుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటుగా సాగుతాయి సోదరుల నుంచి ఆకస్మిక ధనలాభాలు అందుతాయి వృత్తి ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితము పొందుతారు రాజకీయ వర్గం వారి నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి చేపట్టిన వ్యవహారాలలో సకాలంలో పూర్తి చేస్తారు వ్యాపారాలు వృద్ధి చెందుతాయి చిన్ననాటి మిత్రుల నుంచి ధనలాభ సూచనలు ఉన్నవి విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఇంట బయట బాధ్యతల నుండి కొంత ఉపశమనం పొందుతారు ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి విలువైన గృహ ఉపకరణాలు కొనుగోలు చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలలో అవరోధాలు నూతన కార్యక్రమాలు కార్యరూపం దాల్స్తాయి సమాజంలో పెద్దల నుండి ఊహించిన ఆహ్వానాలు అందుతాయి ధనపరంగా ఆశించిన పురోగతి పొందుతారు సోమవారం నాడు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి తెలివిగా చేసిన మదుపులే లాభాలుగా తిరిగి వస్తాయి కనుక మీ కష్టార్జితమైన డబ్బును ఎందులో మదుపు చేయాలో సరిగ్గా చూసుకోండి కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు కానున్నది భాగస్వాములు మీ క్రొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అవును ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు రుజువు చేసి చూపిస్తారు స్నేహితులు మీకు సపోర్టివ్ గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు ఈ రోజు మూలధనం సంపాదించగలుగుతారు మొండు బకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు మీరు సమస్యలు సుడుగుణంలో ఉన్నప్పుడు సహాయం చేసిన మీ బంధువులకి ధన్యవాదాలు తెలియచేయండి మీరు చేసే ఈ చిన్న పని వల్ల వారికి ఉత్సాహం కలుగుతుంది ఎప్పుడైనా కృతజ్ఞత అనేది జీవిత మాధుర్యాన్ని పెంచుతుంది మీ ప్రేమైన వారు వారి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి కష్టపడి పని చేయడం మరియు వర్క్ వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆదృత పడకండి సౌకర్యం లేకపోవడం వల్ల ఈ రోజు మీరు మీ వైవాహిక జీవితంలో ఎంతో ఉక్కిరి విక్కిరి కావచ్చు మీకు కావాల్సిందల్లా మనసు వెప్పి అన్ని విషయాలు మాట్లాడుకోవడమే సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనలు చేస్తుంది దీనిని తొలగించడానికి ముందు మీరు ఆత్మ గౌరవాన్ని పెంచుకోండి మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి మీ పిల్లల అవసరాలను చూడడం ముఖ్యం ఈ రోజు గ్రహచలం రీత్యా ప్రేమ వ్యవహారాల్లో వ్యాఖ్యలుగా కానవస్తున్నది స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది మీరు మీ సమయాన్ని స్నేహితులతో సమయాన్ని గడుపుతారు కానీ మత్తు పానీయాల నుండి దూరంగా ఉండండి ఇది వృధా సమయం లాంటిది మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు ఆమె లేదా అతను కేవలం మీకు కావాల్సిన చేసేందుకు ఈ రోజంతా తేలిక లేనంత బిజీగా గడిపారు అని వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి మొక్కల్లో ఆనందాలు వెళ్లి విరుస్తాయి మీ యొక్క సంతోషం హుషారైన శక్తి చక్కని మూడు మీ సరదా మనస్తారా ఉన్న వారికి ఉల్లాసాన్ని ఆనందాన్ని కలిగిస్తాయి ఈరోజు గుడ్డు సాధించగలుగుతారు మీరు మీ ప్రేమ భాగస్వామి ఈ రోజు ప్రేమ సాగరంలో తేలుతారు ప్రేమ తాలూక లోతులను కొలుస్తారు మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుందని బహుకాలంగా ఎదురుచూస్తుంటే కనుక మీకు తప్పక రిలీఫ్ దొరుకుతుంది ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఓ అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదించవచ్చు అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది మీ ఆరోగ్య రక్షణ శక్తి పొదుపు మీరు దూర ప్రయాణాలు ఎంతో బాగా ఉపయోగపడతాయి ఎంత బిజీగా ఉన్నా కూడా అలసటను మీరు సులువుగా జయిస్తారు ఈ రోజు మీరు ఇదివరకటి కంటే ఆర్థికంగా బాగుంటారు మీ దగ్గర తగినంత ధనము కూడా ఉంటుంది కుటుంబంతోనే స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామిని బాగా టీచ్ చేసి అల్లరి పెడతారు ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులు పూర్తి చేస్తారు మీరు ఈ రోజు మొత్తం మీ రూమ్ లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు మీ వైవాహిక జీవితం చాలా బోరింగ్ గా సాగుతుందని మీకు తెలిసొస్తుంది కాస్త ఎక్సైట్మెంట్ కోసం ప్రయత్నించండి మూతలేని ఆహారాన్ని తినేటప్పుడు ప్రత్యేకమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అంతేకాని అనవసరమైన టెన్షన్ పడవద్దు అది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు మీకున్న చార్మింగ్ ప్రవర్తన తెలివితేటలతోనూ జనాలు మీకు కావలసిన వర్గాన్ని పొందగలుగుతారు కళ్ళు ఎప్పటికీ అబద్ధము చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈ రోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి ఇది చాలా మంచి రోజు పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి మీరు అత్యంత ధైర్యము మరియు బలం ప్రదర్శించవలసి ఉన్నది ఎందుకంటే మీరు ఇప్పటికే కొన్ని పీడలను వ్యధలను అనుభవించి ఉన్నారు అయినా మీరు మీ సానుకూల దృక్పథంతో వీటిని అధిగమించగలరు మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి అది మీ కుటుంబ సభ్యులను నిరాశపరచడమే కాదు బంధుత్వాలలో అగాధాలను సృష్టిస్తుంది మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది రోజు మీరు తెలుసుకుంటారు మీ సహ ఉద్యోగులు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలను నిర్వహించే విధానం నచ్చుకోలేరు కానీ మీకు చెప్పకపోవచ్చు ఒకవేళ ఫలితాలు మీరు కోరుకున్నట్టుగా రాకపోతే అప్పుడు మీ వైపు నుండి పరిశీలన చేసుకోండి అది తెలివైన పని అవగలదు ఒకసారి మీరు ఫోన్ అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు తర్వాత మీరు తప్పును తెలుసుకుంటారు శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటుగా అభ్యసించండి అప్పుడే సర్వతో ముఖాభివృద్ధి సాధ్యమవుతుంది ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందని గుర్తుంచుకోండి రుచికారికి శుక్రవారం నాడు ఆరోగ్యం చాలాద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అనుకూలంగా లేవు రుచిక శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి ఆనందకరమైన కుటుంబ జీవితాన్ని కలిగి ఉండటానికి ఆహారంలో కుంకుమ పువ్వును మితింగా వినియోగించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి